అయితే నిన్న మల్లికార్జున్ ఖర్గే గారు కూడా ఏమన్నారంటే భారతీయ జనతా పార్టీ భారత రాజ్యాంగాన్ని నాశనం చేస్తుందని చెప్పేసి కూడా వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యాన్ని ఏమంటారు?
అసలు రాజ్యాంగం గురించి మాట్లాడే అర్హత వాళ్ళకు లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజ్యాంగాన్ని వాళ్ళు ఫాలో అయినరా? రాజ్యాంగంలో ఉన్న విలువలు వాళ్ళకి తెలుసా? వాళ్ళు ఎంతమందిని ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు పాలించింది, డెబ్బై సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం పాలించింది అంటే ఎంతమందికి న్యాయం చేసింది? ఒక చీకటి అధ్యాయంలో ముంచేసి మన హిందువులను కనీసం వాళ్ళకు పిల్లలకు అనుకునే శక్తి లేకుండా బలవంతంగా కుటుంబ నియంత్రణ చేయించి ఆ పిల్లలు మన హిందువులు పెరగకుండా చేసి, అంటే ఏంది దీని వెనకాల ఏముంది? హిందుత్వం తగ్గిపోవాలి. మన మనది హిందూ దేశం, భారతదేశం అంటే ఎంత అన్యాయం చేశారు హిందువులకు? ఏ విధంగా మాట్లాడుతారు మీరు? మీకు రాజ్యాంగం గురించి మాట్లాడే హక్కు ఏ విధంగా ఉంది? ఈ రోజు కూడా మన తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వము ఎంతమంది మహిళలను కేటాయించింది, ఎంతమందికి మహిళలకు పదవులు ఇచ్చింది, ఎంతమంది మహిళలకు మంత్రి పదవులు ఇచ్చింది, ఎంతమంది మహిళలను అధ్యక్షురాలను చేసింది, మహిళలకు ఎక్కడుంది, బీసీలకు ఎక్కడుంది, సామాజిక వర్గాలకు నువ్వు ఎంతమందికి ఇచ్చినావు? అది ఫస్ట్ నువ్వు చెప్పిన తర్వాత రాజ్యాంగం గురించి మాట్లాడి మేము ఒప్పుకుంటాం.
గడిచిన యాభై ఏళ్లలో కూడా మేమే సంక్షేమ పథకాలు తెచ్చాము, ప్రాజెక్టులు తెచ్చాము అని చెప్పేసి కేంద్రం ఇచ్చింది ఏం లేదని చెప్పేసి అంటారు. దీనికి ఏమంటారమ్మా?
అంటే కేంద్రం ఏమి ఇవ్వాలి? ఉచితంగా ఇవ్వాలా? ఇప్పుడు నువ్వు ఆరు గ్యారంటీలు పెట్టినామని ప్రజలకు ఎంత విచ్చలవిడిగా అయిపోయింది. కరెంట్ ఇష్టం ఉన్నట్టు వాడుకుంటారు. ఇదివరకు ఒక్కొక్క గుడిసెలు ఉన్నాడు యాభై యూనిట్లు కూడా కాల్చకపోయేది. నువ్వు రెండు వందల యూనిట్లు రెండు వందల యూనిట్లు ఒకటి. ఇప్పుడు కరెంట్ ఉత్పత్తి తగ్గిపోతుంది, కరెంట్ అనేది దొరకట్లేదు మనకు. అంత అవసరం ఏముంది? వాడికి ఎంత అవసరం ఉంటుందో అంతే కాల్చుకొని అంత బిల్లు కట్టుకునేటోడు. నువ్వు కరెక్ట్ విద్య ఇయ్యు, కరెక్ట్ వైద్యం ఇవ్వు, అంతే చాలు. అంటే నీకు ఇట్లనే మన భారత భారత ప్రభుత్వం కూడా ఇట్లాంటి ఉచిత పథకాలు పెడతలేదని నీ బాధన? ఎంత అభివృద్ధి ఈ రోజు ఒక్కొక్క నేషనల్ హైవేస్ చూడండి, ఒక్కొక్క రైల్వే స్టేషన్ చూడండి, ఎంత పునరుద్ధీకరణ చేసి వర్చువల్గా ఓపెనింగ్ చేసిర్రు మొన్ననే. చెర్లపల్లిది కానివ్వండి, బేగంపేటది కానివ్వండి, ఇవన్నీ కనబడట్లేదా మనకు? మన దేశం అభివృద్ధి కావాలి, రోడ్ల అభివృద్ధి కావాలి, బస్ స్టాండ్లు అంటే రైల్వే స్టేషన్ అంటే ఒక్కొక్కరు ఎంత ఇబ్బంది పడతారు. అట్లాంటి అభివృద్ధిని చూడాలి. కానీ నువ్వు ఉచిత పథకాలు ఇచ్చి మనుషులను సోమరిపోతుల్లాగా చేసి అంటే అట్లాంటి పథకాలు ఇస్తేనే పథకాలు ఇచ్చినట్ట.